జై జిందాబాద్ జిందా.
దయచేసి ఎవరు అరవద్దు. మీడియా సమావేశం అయ్యేంత వరకు ఎవరు అరవకూడదని ప్రార్థిస్తున్నాను.
అవునా? ఇది చూసినారా మీరు?
చూసి అన్ని చదివినా
హలో, అరవద్దు ప్లీజ్.
మళ్ళా
అందరూ సంకల్ప సభను ఏర్పాటు చేస్తున్నటువంటి నేటి.
బీజేపీ రాష్ట్ర మహిళా కోశాధికారిణి శ్రీమతి శ్రీ.
వెనకాల గమనించండి, సేవ, సుపరిపాలన మరియు పేదల సంక్షేమం. ఈ పదకొండు సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని మేలు చేయాలనే ఉద్దేశంతో చెప్పడంతోనే ఆయన పరిపాలనలో ఆ రోజు రెండు వేల పద్నాలుగు మోడీ గారి పరిపాలన, ఇప్పుడు పదకొండేళ్ళు అయింది. ఆ రోజు పదకొండవ స్థానము భారతదేశ చరిత్రలో ఇండియా, భారతదేశం. ఈరోజు నాలుగవ స్థానం. మొదటి స్థానం అమెరికా, రెండు చైనా, మూడు జర్మనీ, నాలుగు మంది. ఈ నాలుగు మూడు స్థానాల మధ్య కూడా దగ్గర దగ్గరగా ఉంది, ఎంతో దూరం లేదు. మూడవ స్థానానికి కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు చెప్పబడిన అంశము రిజల్ట్ వచ్చింది. మామూలుగా స్టూడెంటు ఎగ్జామ్ తర్వాత లేదా ఎంసెట్ తర్వాత ర్యాంక్ వస్తేనో, ఎగ్జామ్ తర్వాత హండ్రెడ్ బై హండ్రెడ్ మార్కులు వస్తే ఎట్లనో మాది ఫలించింది కూడా. మోడీ గారి ఆలోచన ఫలించింది. దాని మూడవ స్థానానికి దగ్గరగా ఉంది. మరింత అభివృద్ధి జరగాల, మరింత సంక్షేమం జరగాల, మరింత సుపరిపాలన జరగాల. భారత యుద్ధంలో కూడా సక్సెస్ జరిగింది. పహల్గామ్ దాడికి ప్రతి దాడి భారీగా కోలుకోలేనంత తొమ్మిది చోట్ల వాళ్ళ స్థావరాలను పోయి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతం ఐదు చోట్ల, పాకిస్తాన్ లోతుకు పోయి ఇన్సైడ్కి పోయి నాలుగు చోట్ల పదకొండు స్థావరాలను కూడా దెబ్బకొట్టారు. వాళ్ళ పాకిస్తాన్ స్థావరాలను దిమ్మ తిరిగింది. మహేష్ బాబు సినిమాలో మాదిరి పండు దెబ్బ, పండుగాని దెబ్బ తగిలినట్టు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఎయిర్పోర్ట్లు పెంచారు. మనది కూడా మీరు కడప గమనించారు లేదో, నైట్ ల్యాండింగ్ కూడా పెంచారు. దాన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మళ్ళీ పునరుద్ధరణ జరిగింది, మళ్ళీ కొత్త ఫ్లైట్లు రాబోతున్నాయి. మీరు తిరుపతి గమనిస్తే తిరుపతికి ఎయిర్పోర్ట్ పెరిగింది, విజయవాడ ఎయిర్పోర్ట్ పెరిగింది. దేశంలో డెబ్బై మూడు ఉంటే డెబ్బై ఐదు పెంచి నూట నలభైతో పాటు మరొక మరొక డెబ్బై రాబోతున్నాయి. నౌకాశ్రయాలు పెంచారు సాగర్ మాలా కింద ఆరు లక్షల కోట్లు పెట్టి.
నేషనల్ హైవేలు పెంచారు. నేషనల్ హైవేలో మూడు రకాలు పెట్టారు. National highway, national highway authority of India, green green field. అందులో గ్రీన్ ఫీల్డ్ రోడ్డు మన కడప జిల్లాలో ఎక్కడో గోర్రెల నుంచి పులివెందుల, మైదుకూరు, పోరుమామిళ్ల దాటి మేదరమెట్ల వరకు. అంటే ట్రాన్స్పోర్ట్ పెంచారు, ఎయిర్పోర్ట్ పెంచారు, సీపోర్ట్ పెంచారు, రైలు కూడా పెంచారు. రైల్లో వందే భారత్, మనకు కూడా ఒక వందే భారత్ రైలు రాబోతుంది from Tirupati to Hyderabad, Secunderabad Hyderabad.
Secunderabad to Hyderabad.
అదే జస్ట్ వెంకటాద్రి మాదిరి. ఒకటో ఈ ఒకటో తేదీ నుంచి గత పద్ధతిలోనే పదహైదు రోజుల పాటు డీలర్ ఇంటికాడ. అదే కాకుండా స్కూళ్ళకైతే సన్న బియ్యం, హాస్టల్కైతే సన్న బియ్యం, ఐదు కేజీలు బియ్యంతో పాటు అది వేరు మళ్ళీ స్కీమ్. ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంత. ఈ దేశంలో నూట నలభై రెండు కోట్ల కుటుంబాలు, నూట నలభై రెండు కోట్ల జనాభా ఉంటే ఎనభై రెండు కోట్ల ఎనభై రెండు కోట్ల మందికి బియ్యం ఉచితం. ఉచిత బియ్యమే ఎనభై రెండు కోట్లు అంటే కేవలం అరవై కోట్ల మందికి మాత్రమే లేదు. అందుకు ఎందుకు లేదు? వాళ్ళు ఉద్యోగస్తులు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, అబోవ్ పావర్టీ లైన్ ఉండే వాళ్ళకి మాత్రం లేదు, మిగతా అందరికీ బియ్యం. అది కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సూపర్ సిక్స్ కూడా మొదలవుతుంది. దానికి కేంద్ర సపోర్టు, పోలవరానికి కేంద్రం సపోర్టు, అమరావతికి పోలవ కేంద్రమే, అమరావతి మాదే, పోలవరం మేమే కట్టేది కేంద్రం. అది కాకుండా రైల్వే జోన్, అది కూడా కేంద్రం వైజాగ్ రైల్వే జోన్ ప్రకటించింది, దానికి ఆఫీసర్ను ప్రకటించారు. అదే కాకుండా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ, దానికి పన్నెండు వేల కోట్లు సపోర్టు. అదే కాకుండా మన కొప్పర్తికి రెండు వేల ఐదు వందల కోట్లు గవర్నమెంట్ ఫస్ట్ దశలో క్లస్టర్ కింద. ఓర్వకల్లుకు మరొక ఒంగోలు అది కర్నూలు దగ్గర ఉండే ఓర్వకల్లుకు రెండు వేల ఐదు వందల కోట్లు. అంటే అట్లా క్లస్టర్లు కూడా పెంచాలా. ఏ రంగాన్ని కూడా అందరికీ పెంచుతూ విద్య పెంచాలా, హెల్త్ పెంచాలా, ఉపాధి పెంచాలా, ఉద్యోగం పెంచాలా, శాంతి భద్రత పెంచాలా, విదేశాలతో సఖ్యత పెంచాలా, జీడిపి పెంచాలా, ద్రవ్యోల్బణం తగ్గియాలా, ఆస్తుల కల్పన పెంచాలా, ఆస్తుల కల్పన కూడా జరగాల. రఘురామ్ రాజన్ గారు చెప్పినారు, ఎవరైతే మళ్ళీ ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పినా మీరు కూడా వినింటారు, ఎవరైతే విదేశాలతో సఖ్యతగా ఉంటూ దేశ రక్షణ కాపాడుతూ నక్సలిజాన్ని టెర్రరిజాన్ని తగ్గిస్తూ జీడిపి పెంచుతూ ద్రవ్యోల్బణాన్ని తగ్గిస్తూ వసతుల కల్పన పెంచి ఆస్తుల కల్పన చేస్తారో, ఉద్యోగ ఉపాధి స్థాపన చేస్తారో, బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ చేస్తారో వాడే మోడీ అని చెప్పినాడు. కాబట్టి మా మోడీ గారి పరిపాలన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్, మరింత సక్సెస్. ఫారిన్ వాళ్ళతో కూడా టైం బాగుంది, అక్కడ కూడా మన వాళ్ళు పోతారు, మన వాళ్ళే చాలామంది ఫారిన్కి పోయి అక్కడి నుంచి డబ్బు మళ్ళీ పంపిస్తారు. కాబట్టి బాగా సఖ్యత పెరిగింది. ఇది ఈ పదకొండేళ్ల పాలన మరియు రాబోయే నాలుగేళ్ల పాలన జమిలీ ఎలక్షన్లు వచ్చి తీరుతాయి. కులగణన కూడా రెండు వేల ఇరవై ఏడులో జరగబోతుంది. దాని ఆధారంగా మళ్ళీ డి మళ్ళీ ఏది అసెంబ్లీలు ఎంపీల స్థానాలు పెరగబోతున్నాయి సంఖ్యాపరంగా.
డీలిమిటేషన్ అంటారు దాన్ని, డీలిమిటేషన్ కూడా జరగబోతుంది. మన జిల్లాలో కూడా రెండు స్థానాలు పెరుగుతాయి. ఏది అసెంబ్లీల స్థానాలు. ఈ రాష్ట్రంలో కూడా అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు అవుతాయి. ప్రతి ఒక్క చోట అన్ని ఆలోచనలు చేసి బైఫర్కేట్ చేసి మీకు విశ్వవిద్యాలయాలు అయితే పెరిగినాయి, యూనివర్సిటీలు పెరిగినాయి, విశ్వవిద్యాలయాలు అంటే ఇన్స్టిట్యూషన్లు పెరిగినాయి, మెడికల్ కాలేజీ పెరిగినాయి, ఐఐటి పెరిగింది, ఐఐఎం పెరిగింది, సెంట్రల్ యూనివర్సిటీ పెరిగింది, సాంస్కృతిక యూనివర్సిటీ పెరిగింది, వేద పాఠశాలలు పెరిగినాయి. హెల్త్ ఆయుష్మాన్ భారత్ కార్డు కింద ఐదు లక్షల వైద్యం ఇండియాలో ఎక్కడైనా, అది రేపు రాబోయే రోజుల్లో పది లక్షలు జరగబోతుంది. అందరికీ ఏదైనా సేఫ్టీ జరిగితే ఇన్సూరెన్సు. మొన్ననే పేపర్లో వచ్చింది, ఎవరైనా రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే ఒకటిన్నర లక్ష ఆసుపత్రిలో చేరితే ఫ్రీ. ఎవరు ఉండరు, అనాథగా పడిపోతారు. ఎవరు ఇవ్వాలా వాళ్ళను, ఎవరు చేర్చాలా? ఎవడు అంబులెన్స్ వచ్చి చేర్చకపోతుంది, ఒకటిన్నర లక్ష వైద్యం. ఎన్నో యాక్సిడెంట్ జరుగుతున్నాయి హైవే మీద, పేదోళ్ళు చనిపోతారు, పెద్దోళ్ళు అంటే ఎట్లా ఒకటి రికవర్ అవుతారు. వాళ్ళకు కూడా ఆలోచించి ఫస్ట్ ఒకటిన్నర లక్ష వైద్యం, ఆ తర్వాత వాళ్ళ పెద్దోళ్ళు వాళ్ళ వాళ్ళు వస్తారు, మిగతాది వాళ్ళు చూసుకుంటారు ఆ కోమాల నుంచి బయటపడేంత వరకు. అంటే ఇవన్నీ ఆలోచన చేయగలిగినోడే మోడీ. ఆ పాలన అతి గొప్పదో కాదో మీరే చెప్పాలా. ఇంకా చేయాలా, ఇంకా వెతకాలా. నాలుగో స్థానం వచ్చిందంటే ఆలోచన చేయండి. దీనిపైన మా మీటింగ్ కూడా ఉంది, మీకు ప్రెస్ మీటింగ్ తర్వాత అది కూడా ఉంది. మేము చాలా విషయాలు మాట్లాడుకుంటాం. ఓ పది నిమిషాలు మీకు కూడా చెప్పాలా, మీతో సఖ్యతగా ఉండాలా, మీ ద్వారా లోకానికి పోవాలా, మా భారతీయ జనతా పార్టీ తరఫున మా వాళ్ళందరికీ కొన్ని విషయాలు చెప్పాలా. అది కాకుండా ఏడాది పాలన ఈరోజు సాయంత్రం మాకు జమ్మలమడుగులో కూడా మీటింగ్ ఉంది, అన్ని రాష్ట్రంలో అన్ని చోట్ల ఉంది. అదే కాకుండా పన్నెండో తేదీ అంటే రేపు సాయంత్రం మళ్ళీ అమరావతిలో గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా కలెక్టర్లు, సెక్రటరీలు అందరూ కలిసి మరొక మీటింగ్. ఇది జరుగుతూనే ఉండాలా. ఇష్టం వచ్చేట్టు విధ్వంస పాలన. గతమంతా జగన్ రెడ్డి విధ్వంస పాలన చేసినాడు, దాన్ని వికసిత పాలనగా మార్చాలా, విశిష్టత పాలనగా మార్చాలా. నేనైతే సింపుల్గా చెప్తానా, విధ్వంస పాలన నుంచి విశిష్టతగా మార్చాలా, మేము దాన్ని విశేషంగా మార్చాలా. చివరికి భారత వికాసం జరగాల, ఆత్మనిర్భర్ ప్యాకేజ్ జరగాల. మోడీ గారి ఆధ్వర్యంలో ఉండబట్టే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కు మోక్షం జరిగింది. అదే పక్కన తెలంగాణ, ఆ పక్కన కర్ణాటక, ఆ పక్కన తమిళనాడు, అక్కడ లేదు మోక్షం. డబల్ ఇంజన్ అవసరం, మేము అవసరం, మా పార్టీ అవసరం, మా మోడీ గారు అవసరం. ఇది మా ఉద్దేశం. మేము చేయాల్సినంత చేసేదానికి ఒక గొప్ప నాయకత్వం, ఆలోచన విధానం. యుద్ధంది కూడా మళ్ళీ చెప్తున్నా, యుద్ధంలో కూడా పైచేయి. వాళ్ళు అర్చి గీపెట్టినా, వాళ్ళు తలకిందులైనా ప్రతిపక్షం ఒప్పుకోదు. ఇది ప్రధాన ఉద్దేశం. పదకొండేళ్ల పాలన. మీరు ఏమన్నా పర్సన్ ఉంటే అడగండి.